దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు, ఫిబ్రవరి రెండు. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను. నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలెనగును. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానం మూలముగాను ఆశీర్వదింపబడును. ఆదికాండము ఇరవై ఎనిమిది పదమూడు పద్నాలుగు వచనములు. భయమును బట్టి యాకోబు తాను విన్నదానిని చూచిన దానిని గ్రహింపలేక ఆత్మీయముగా గ్రుడ్డివాడయ్యెను. దేవుని ఉద్దేశములు తాను గ్రహించలేనప్పటికీ తన పట్లనున్న దేవుని ఉద్దేశములు మారలేదు. మన హృదయములలో భయమున్నంత వరకు దేవుడు మనకు చూపించు దానిని గ్రహించలేం. సాతాను ఎల్లప్పుడూ మన హృదయములలో అన్ని విధములైన భయములను పుట్టించును. ఈ భయములు దేవుని ఏర్పాట్లను గ్రహించకుండా మనల్ని అడ్డగించును. దేవుని ఉద్దేశములను గ్రహించుటకు గాను యాకోబు అనేక కఠినమైన పాఠములను నేర్చుకొనవలసి వచ్చెను. తన భయము నుండి విడిపింపబడుటకు ఇరవై సంవత్సరములు పట్టెను. ఈ భయము నుండి పూర్తిగా మనల్ని విడిపించుటకు అన్నిటికీ బోధించు పరిశుద్ధాత్మను మనం కలిగి ఉన్నాం. దేవుని ఇంటిని గూర్చిన దైవిక జ్ఞానము ద్వారా మనం పొందు యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆశీర్వాదములను గ్రహించగలము. ఆయన సంఘములోను సంఘము ద్వారా మాత్రమే దేవుడు తన ఆశీర్వాదములను ఇతరులకు ఇవ్వగలడు. Praise the Lord.